యోగో అను ఒక మనుషులుండెను అతడు యథార్థవ న్యాయవంతుడునై దేవుని దేవునియందు భయభక్తులు కలిగి చిడుతనము విసర్జించినవాడు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెను ఉండిరి అతనికి ఏడు వేల గొర్రెలను మూడు వేల ఒంతెను చెత్తల ఆడు గాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందుచేనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పీపించు చూచిరి వారి వారి పూర్తి పూర్తికాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి నర్పించు యోబు నిత్యము అలాగున చేయుచుండెను